భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారికి భక్తులు రాసి సమర్పించిన రామకోటి పుస్తకాలను గోదావరి నదిలో నిమజ్జనం చేశారు. ప్రతి ఏడాది రామభక్తులు భక్తితో రామకోటి రాసి స్వామివారి సన్నిధిలో సమర్పిస్తారు. వాటిని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి పవిత్ర గోదావరి నదిలో నిమజ్జనం చేస్తారు. రామకోటి పుస్తకాలను రెండు లారీలలో నింపి స్వామివారి చిత్రపటాన్ని ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంగళ వాయిద్యాలు, కోలాటం, నృత్యాలు, ఆలయ అర్చకుల మంత్రోచ్చారణల నడుమ రామకోటి పుస్తకాలను గోదావరి నది వద్దకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. అక్కడ రామకోటి పుస్తకాలకు ఆలయ కార్యనిర్వాహక అధికారి ఎల్ రమాదేవి చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. తర్వాత ఆలయ అర్చకులు, భక్తులు, ఆలయ అధికారులు రామకోటి పుస్తకాలను గోదావరి నదిలో నిమజ్జనం చేశారు.
ఓం యువం వస్త్రాణి వదావదాధే దేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్ప.